ఎన్జి ఫిలి సిటీ మాల్లో ఎర్రచీర సినిమా విడుదల. నెల్లూరు నగరంలోని దర్గా మిట్ట నందిగల ఎన్జి ఫిలి సిటీ మాల్లో ఎర్రచీర సినిమా విడుదల. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ చిత్ర కథానాయకుడు దర్శకుడు శ్రీ సుమన్ బాబు మరియు హీరోయిన్ కారుణ్య చౌదరి, అలాగే రఘుబాబు, ఆలీ, కమల్, కామరాజు, చెన్నై రాజ్ కుమార్, భాను సుబ్బారెడ్డి నటించినారు. ఎర్రచీర చక్కని కుటుంబ కథా చిత్రం. ఈ చిత్రం విజయం సాధించినందుకు చిత్ర యూనిట్ ప్రేక్షక మహాదేవులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ చిత్రాన్ని ఇంత విజయవంతం చేసినందుకు నెల్లూరు ప్రజలకు ఈ చిత్రంలో నటించిన నటీనటులు, యూనిట్ సిబ్బంది ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా నెల్లూరు ప్రజలు కళాకారులను దీవిస్తూ, నెల్లూరులో కొత్త సినిమా విడుదల చేసిన ఆ సినిమాను సూచి కళాకారులను దీవిస్తున్నారని తెలిపారు. అదేవిధంగా నెల్లూరు జిల్లా ప్రాంతం ఒక హబ్గా మారిందని తెలిపారు. నెల్లూరు జిల్లా పెద్ద పట్టణాలకు దీటుగా సినిమాలు షూటింగ్ జరుపుకునేందుకు మంచి లొకేషన్స్ ఉన్నాయని తెలిపారు. ఈ సినిమాలో నటించిన నటీనటులు మరెన్నో సినిమాలు తీసి మంచి పేరు తెచ్చుకోవాలని కోరారు. ఈ సినిమాను చూసి ఇంత విజయవంతం చేసిన ప్రేక్షకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా ఈ చిత్రం ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ఎన్జిబి మాల్లో సిరి మల్టీప్లెక్స్లో, మధ్యాహ్నం మూడు గంటల షో, నైట్ పది గంటల సెకండ్ షో ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ చిత్రం చూసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరారు.
మాట్లాడుతున్నానండి. ఫస్ట్ మూవీ ఈరోజు ఎంజీలో ఫస్ట్ షో చూస్తున్నాము. చాలా సూపర్ సూపర్గా ఉంది. డైరెక్టర్ ఫస్ట్ ఫస్ట్ మూవీ అయినా the best ఇచ్చారు. చాలా బాగుంది. కంగ్రాచులేషన్. అసలు ఈ సినిమాలో కానీ చూస్తున్న ఎంటర్టైన్మెంట్, ఫుల్ ఎంజాయ్మెంట్, చిన్నపిల్లలు కానించి పెద్దవాళ్ళ దాకా అందరూ చక్కగా చూడొచ్చు. ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. బాగుంది ఈ సినిమా. చూస్తుంటే ఇంకా కూడా మళ్ళీ చూడాలనిపించే అంత ఇదిగా డైరెక్టర్ గారు చాలా బాగా ఇచ్చారు ఈ సినిమాలో. పాప కానీ పిల్లలు చూడొచ్చు, బాగా ఎంజాయ్ చేయొచ్చు. మాకు చాలా బాగా నచ్చిందండి. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ సినిమా చూడాలని మేము కోరుకుంటున్నాం. ఒక తల్లి ఎలా ఉండాలి, మదర్ ఆ బిడ్డ గురించి చాలా బాగా డైరెక్టర్ గారు దీంట్లో చూపించారు. ప్రతి ఒక్క తల్లి ఒక కూతురు సెంటిమెంట్తో చాలా బాగా మనసులకు అద్దుకుపోయేలాగా ఈ సినిమా చూస్తుంటే చూడాలనిపించింది నిజంగా. ప్రతి ఒక్కరు కూడా ఇది తప్పకుండా చూడాలి, ఈ సినిమా హిట్ చేయాలని మేము ఆశిస్తున్నాము. సూపర్ హిట్గా తీశారండి డైరెక్టర్ గారు. ఇది బిడ్డ ఎలాగున్నా కూడా తల్లి ప్రేమించేది నిజంగా రియల్లీ గ్రేట్, చాలా బాగా చూపించారు. ఈ సినిమాలో నీతి అనేది అది బాగా నచ్చింది మాకు. ప్రతి ఒక్క తల్లి బిడ్డ కూడా దీన్ని చూసి నేర్చుకునే విధంగా, బిడ్డ ఏ విధంగా ఉన్నా కూడా అంగవైకల్యంతో కానీ ఎలాగున్నా కూడా బిడ్డను దగ్గర తీసుకోవడం, తల్లి జన్మ జన్మలకు ఆ బిడ్డను ప్రేమించడం నిజంగా ఇది మనసులకు హత్తుకుపోయే ఇదిగా ఉంది. చాలా గ్రేట్, రియల్లీ గ్రేట్. బాగా చూడొచ్చండి, ఇది ప్రతి ఒక్కరూ వచ్చి చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. కుటుంబ సమేతంగా వచ్చి ఈ సినిమాని తప్పకుండా చూడాలని మేము కోరుకుంటున్నాం.
చెప్పి సార్.
సినిమా చాలా బాగుందండి, అందరూ తప్పకుండా చూడండి. సుమన్ యాక్షన్ బాగుంది. ఇది మంచి ఫ్యామిలీ స్టోరీ. తర్వాత మదర్ సెంటిమెంట్ ఎక్కువగా బాగుంది. అందరూ ప్రతి ఒక్క క్యారెక్టర్స్ బాగా చేశారు. ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఏ ఏ క్యారెక్టర్స్ ఉండాలో అవన్నీ ఉన్నాయి. తప్పకుండా ఈ సినిమాని అందరూ చూడాలి, ఆదరించాలి. చాలా చక్కగా ఉంది. ఆ, మ్యూజిక్ బాగుంది, బ్యాక్గ్రౌండ్ బాగుంది, అంతా చాలా బాగుంది. యాక్షన్ కానీ ఫైట్ కానీ ప్రతి ఒక్కటి ఏ క్యారెక్టర్ని ఏది తక్కువ చేయలేదు. అందరూ చాలా బాగా నటించారు. అందరూ ఉండాల్సిన క్యారెక్టర్స్ అన్నీ ఉన్నాయి. సుమన్ యాక్షన్ బాగుంది. చక్కగా ఆదరించండి, అందరూ తప్పకుండా చూడండి.
ఎంజీ మాల్ నుంచి మాట్లాడుతున్నాము. ఈ పిక్చరు మా పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా నచ్చే విధంగా తీశారు. పైగా నటన అనేది అది ఎవరు సొంత కాదు, ఎవరు సొత్తు కాదండి. అది క్రా పెద్ద మహనీయులు నటించిన వాళ్ళు కూడా కింద నుంచి పైకి వచ్చిన వాళ్ళు. ఈ సుమన్ అనే వ్యక్తి ఇంత బాగా నటిస్తాడని మేము ఊహించలేదు. ప్రప్రథమంగా ఫస్ట్ సినిమాలోనే ఇంత బాగా చేశారు. స్క్రీన్ స్క్రీన్ కానీ, స్క్రీన్ ప్లే కానీ, స్టోరీ కానీ, అన్ని పాటలు కానీ, డైలాగ్ కానీ చాలా బాగున్నాయి. కాలక్రమేణా భవిష్యత్తులో ఇతను బాగుండాలని, ఈ భవిష్యత్తులో బాగుండాలి. పాటలు కానీ అన్నీ కూడా చాలా సూపర్గా ఉన్నాయి. చాలా వృద్ధిలోకి వస్తుందని ఆశిస్తూ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. God bless you.
Nellore MG mall నుంచి అండి. నా పేరు రాజశేఖర్. మూవీ వచ్చి చాలా బాగుంది. ఫైట్స్ కానీ పాటలు కానీ చాలా బాగున్నాయి. ఈ హీరో కూడా ఫస్ట్ మూవీ అయినా చాలా బాగా చేశారు. డైరెక్షన్ కానీ అంత బాగుంది. ఓకే.